ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంక్రాంతి పండుగ వేళ ఒక్కసారిగా వాతావరణం వేడెక్కింది. గత కొంతకాలంగా మౌనంగా ఉంటూ వ్యూహాలకు పదును పెట్టిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పండగ పూట తీసుకున్న ఒక సంచలన నిర్ణయం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. అధికార కూటమి నేతలు ఏమాత్రం ఊహించని విధంగా జగన్ తన రాజకీయ చదరంగంలో కొత్త ఎత్తుగడను ప్రదర్శించడంతో తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ కూటమిలో ఒక్కసారిగా ఆందోళన మొదలైంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతం వేదికగా జగన్ ప్రకటించిన కొత్త కార్యాచరణ చంద్రబాబు నాయుడుకు పెద్ద షాక్ ఇచ్చిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గత ఎన్నికల ఫలితాల తర్వాత కొంత సబబుగా నెలకొన్నప్పటికీ ఈ సంక్రాంతి మైలురాయిగా మార్చుకోవాలని జగన్ నిర్ణయించుకున్నారు. పండగ రోజున ఆయన ప్రకటించిన నిర్ణయం కేవలం ఒక ప్రకటన మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో వైసీపీ అనుసరించబోయే దూకుడుకు నిదర్శనం. పార్టీ యంత్రాంగాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తూనే ప్రజల్లోకి నేరుగా వెళ్లేలా కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం కూటమి నేతలను బెంబేలెత్తిస్తుంది. ఈ నిర్ణయం వెనుక ఉన్న లోతైన రాజకీయ వ్యూహం కూటమిలోని కీలక నేతలకు నిద్ర లేకుండా చేస్తుంది. ప్రభుత్వంపై పెరుగుతున్న ప్రజా వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకోవడంలో జగన్ వేగం పెంచడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యూహంలో భాగంగా వైసీపీ ప్రధానంగా ఉత్తరాంధ్రపై ప్రత్యేక దృష్టి సారించింది. విశాఖపట్నంలో కేంద్రంగా సాగుతున్న రాజకీయ పరిణామాలు ఈ ప్రాంతంపై జగన్కు ఉన్న మక్కువను మరియు వ్యూహాత్మక ప్రాధాన్యతను స్పష్టం చేస్తున్నాయి. ఉత్తరాంధ్రలో పట్టు సాధిస్తే రాష్ట్ర అధికారాన్ని తిరిగి చేజిక్కించుకోవడం సులభమని భావిస్తున్న జగన్ అక్కడ వరుస పర్యటనలు మరియు బహిరంగ సభలకు సిద్ధమవుతున్నారు. కూటమి ప్రభుత్వం ఈ ప్రాంతంలో చేస్తున్న తప్పులను ఎండగడుతూ స్థానిక నేతలతో మమేకం కావడం ద్వారా క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు పాలనా పరమైన నిర్ణయాలతో బిజీగా ఉన్న తరుణంలో జగన్ ఊహించని విధంగా రాజకీయ దూకుడు ప్రదర్శించడం బాబుకు గట్టి షాక్ అని చెప్పవచ్చు. ఇప్పటివరకు సంక్షేమ పథకాలపైనే ఆధారపడ్డ జగన్ ఇప్పుడు నేరుగా ప్రజా సమస్యలపై పోరాటానికి పిలుపునివ్వడం కూటమి వ్యూహకర్తలకు సవాలుగా మారింది. ఉత్తరాంధ్రలో వైసీపీ బలపడితే అది కూటమికి కోలుకోలేని దెబ్బ అవుతుందని భయపడుతున్న నేతలు ఇప్పుడు తమ రక్షణ వ్యూహాలను మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సంక్రాంతి సంబరాల మధ్య జగన్ విసిరిన ఈ పొలిటికల్ బాణం రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో ఎలాంటి మలుపు తిప్పుతుందో చూడాలి. వైసీపీ కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపడమే కాకుండా సామాన్య ప్రజలను ఆకర్షించేలా జగన్ తీసుకున్న ఈ సంచలన నిర్ణయం కూటమి నేతలను ఆత్మరక్షణలో పడేసింది. ఈ వేగం ఇలాగే కొనసాగితే ఏపీ రాజకీయ చిత్రం త్వరలోనే మారిపోయే అవకాశం కనిపిస్తుంది.